నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి అనంతపురం గంగమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు. అమ్మ ఆశీస్సులతో ఆత్మీయ సమావేశానికి ర్యాలీగా కదిలిన మండిపల్లి రాముడు. పొలిమేరలో హారతులు పట్టి స్వాగతం పలికిన తెలుగింటి ఆడపడుచులు, వేలాదిగా తరలివచ్చిన ఆత్మీయులు, గ్రామ మండల నాయకులు, కార్యకర్తలకు అభివాదం చేస్తూ ముందుకు సాగిన రాముడు. పూల వర్షం కురిపించిన మండిపల్లి అభిమానులు, పసుపుమయంగా మారిన పురవీధులు. గంగమ్మ తల్లి సాక్షిగా చెప్తున్న లక్కిరెడ్డిపల్లె ప్రజల ఆదరణ, ప్రేమాభిమానాలతో పాటు నాపై ఉంచిన గౌరవం నేను ఉన్నంత వరకు మరువను. నా కార్యకర్తలు, అభిమానులు కష్టనష్టాలలో నా వెంట నడిచిన ప్రతి ఒక్కరూ నా దేవుళ్ళు ఆయన తెలియపరిచారు. గంగమ్మ తల్లి సాక్షిగా మీ ఆదరణ, ప్రేమాభిమానాలతో పాటు నాపై ఉంచిన గౌరవాన్ని నేను ఉన్నంత వరకు మరవనని లక్కిరెడ్డిపల్లి టీడీపీ ఆత్మీయ సమావేశంలో రాయచోటి అసెంబ్లీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. మొదట అనంతపురం గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి బయలుదేరిన రాముడికి పొలిమేరలోనే మండలంలోని తెలుగింటి ఆడపడుచులు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. సమావేశాన్ని ఉద్దేశించి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, నా కార్యకర్తలు, అభిమానులు కష్టనష్టాల్లో తన వెంట నడిచిన ప్రతి ఒక్కరూ నా దేవుళ్ళు. వారి ఒంటిపై ఒక దెబ్బ పడ్డా నా ఒంటిపై కొరడా పడ్డట్టే అని ఆయన అన్నారు. నాయకుల కంటే వ్యవస్థ పెద్దదని, వ్యవస్థలో నాయకులు వస్తూ పోతూ ఉంటారని, ఎవరు మారినా స్థిరంగా చిరస్థాయిగా నిలిచేది కార్యకర్తలే అని గుర్తు చేశారు. వైసీపీ పాలనలో టీడీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించి దౌర్జన్యాలకు పాల్పడి అనేక కష్టాలకు గురి చేశారని అన్న ఆయన, ఈ పాలన నుండి త్వరలోనే అందరికీ విముక్తి లభిస్తుంది అన్నారు. గడిచిన 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో ఒక్క సామాన్యుడైన ప్రభుత్వ అధికారులతో పని చేయించుకోగలిగారా అని ప్రశ్నించారు. రానున్నది ప్రజాప్రభుత్వం. ఈ వైసీపీ పాలనలో ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగిందో వారికి అక్కడే న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఒక్కసారి మీ ఇంటి బిడ్డగా ఆశీర్వదించి గెలిపిస్తే మీ ప్రతి సమస్యలోనూ మీ ముందుండి పోరాడతానని మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబీర్.
ये कूलिंग कितनी हो रही नहीं है। हो रही है सर, मैं बता रहा हूँ, नहीं हो रही है। परफेक्ट कूलिंग है सर।
ఈ రోజు 20,000 మంది దానిలో ఉద్యోగాలు చేస్తున్నారంటే దానికి కారణం మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు
ఎందుకంటే ఒకటే మాట, ఈరోజు వ్యక్తుల కన్నా వ్యవస్థ పెద్దది. అంటే ఈ రాంప్రసాద్ రెడ్డి అన్న, ఇంకో రెడ్డి అన్న, ఇంకో నాయుడైనా, ఎల్లయ్య అయినా, పుల్లయ్య అయినా వస్తే మాకుండేది 10 10 ఓట్లు. మిగతా 90 ఓట్లు ఎవరుకున్నాయి? పార్టీకి ఉన్నాయని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు మనకి ఎన్నికలు వస్తున్నాయి. మనం 5 సంవత్సరాల నుంచి అరిచేత్తో గుండె పెట్టుకొని ఏ క్షణానికి ఏమైతుందో, ఎవరు మన మీద కేసు పెడతాడో, మన ఇంట్లోకి వచ్చి దూరి కొడతారో, మన భూములు లాక్కుంటారో, లేకంటే మన తల్లిదండ్రులు వారసత్వంగా ఇచ్చిన ఆస్తులు గుంజుకుంటారో అని భయపడతా 5 సంవత్సరాలు బతికినామా లేదా అని మీ సభాముఖంగా అడుగుతున్నా. ఈ అన్నిటికీ ఈ క్వశ్చన్ కు ఆన్సర్ వచ్చే రోజు దగ్గరలో ఉందని మీకు ఆన్సర్ చెప్తున్నా. ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క కార్యకర్త, అలాగే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఎన్నో కష్టాలకు ఓర్చుకొని ఈ పార్టీని నడిపించారు ఈ నియోజకవర్గంలో. వాళ్ళందరికీ సెల్యూట్ చేస్తున్నా. అందుకు నేను ఒకటే చెప్తున్నా, నా జీవితం ఉన్నంత వరకు ఎవరైతే ఈ కష్టకాలాల్లో ఎవరైతే నన్ను అవమానించారో, ఎవరైతే ఈ ప్రాంతంలో తిరగలేమన్నారో, ఈ ప్రాంతంలో ఎవరు తెలుసన్నారో వాళ్ళందరికీ చెంప చెల్లు పలికించే విధంగా ఈ రోజు వేలాది మందిగా మీరు ఇక్కడికి వచ్చేసారంటే ఈ కష్టాలు ఇంకా చాలు. మీ కష్టాలను విముక్తి పరిచేదానికి ఈ రోజు నాకు నారా చంద్రబాబు నాయుడు గారి గౌరవంతో ఈ తెలుగుదేశం పార్టీకి అభ్యర్థిగా ఒకటో లిస్టులోనే అందరికీ దిమ్మ తిరిగే విధంగా నా పేరు ప్రకటించడం జరిగింది. ఈ దాష్టికానికి కారణం ఎవరన్నంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడున్న ఒక పుట్టా ఫకీర్ గారని మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
అందుకు మనకు అరణ్యవాసం, అజ్ఞాతవాసం అయిపోయింది. మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా, రేపు 13వ తేదీ తర్వాత లగేజ్ సర్దుకొని అమెరికా పోయే రోజు దగ్గరలో ఉందని మీ అందరికీ సభాముఖంగా చెప్తున్నా. ఇంకోటి చెప్తున్నా, మీ మీద పెట్టిన కేసులు, మీ మీద చూపించిన వాళ్ళు పెట్టిన కేసులు అయితేనే, వాళ్ళు మీ మీద చేసిన దౌర్జన్యాలకు ప్రతీకారం తీర్చుకునే రోజు అతి దగ్గరలో ఉందని నేను తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఎవరైనా ఒక సాదా సీదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైతేనేం, రైతు అయితేనేం, ఒక పోలీస్ స్టేషన్ కు, ఒక ఎంఆర్ఓ ఆఫీస్కు పోయి పని చేయించుకునే రోజు ఎప్పుడైనా మీరు చూసారా అని అడుగుతున్నా.